ఓ ఐదు వేల పదివేలు ఇచ్చి పెళ్లి చేయాలి కానీ ఏడు కోట్ల అబ్బో
అబ్బో బా, వీడు వీళ్ళు అచ్చటే ఉన్నారు కదా ఇక. ఏమవుతా భవన ఏడు కోట్లు వేస్తున్నా.
ఏత చెప్పురి, ఏడు కోట్లు వేస్తున్నా చెప్పురి. అత్త దోగితే గుడ్డానికైతే గుండె వలుగుతుంది. వాడిగా గుడ్డు పెట్టా నాకు ఏడు కోట్ల రూపాయలు ఇస్తాడు. అత్త జోలి మరి.
అక్కడ ఆ సక్కదనం, ఇక్కడ ఈ సక్కదనం, మంచిగా ఉన్నావు.
అరే పెళ్లి రద్దు అంటే రద్దు చేయరా ఓ సిడికే నేను చేస్తా.
రద్దు.
ఐదు వేల పదివేల వరకు తెలిసి నేను చేయనా?
కాలేని మగ్దానవరా.
అసలు ఆడు మంది కొరకు పుట్టిండు.
ఐదు వేలు పదివేలకు పెళ్లి చేస్తారా?
అటు అత్తగారి కొరకు ఇటు అమ్మగారి కొరకు పుట్టిండు. అందుకనే ఇట్లనే గట్టిన అవుతారు.
చూడబోతేనే పదివేలు అయితే రోజులలో.
ఆ,
భద్రా కొడుకా, ఇది బుద్ధి కాదురా నాయన.
నాకు కట్టమైతే అని కథ.
ఏనుగంతటి తండ్రిని నేను భద్ర కొడుకని కాళ్ళు మొక్కుతే కాలు కొద్దిదంటే ఇంత దూరాన ఉండ నీళ్ళల్లో ఉన్న శాపం తీసి గడ్డలు ఎట్లా తపాంచిపోద్ది నీళ్లు లేక, కుడిదల పడ్డ ఎలుక ఎక్కరాక ఎట్లా తపాంచిపోద్ది. కొడుకు కాళ్ళకాడ తపాంతి పోతాండు కన్న తండ్రి నేపాల రాజు అవ్వా. వాని కాలెక్కడ నా పానం ఎక్కడ? మెల్లగా లేచుడు నేపాల. అమ్మా వీడు నన్ను కన్నాడా, నేను వాడిని కన్నానా? కొడుకు బతకాలని కడుపు చిన్నది చేసుకొని కళ్ళు పెద్ద చేసుకొని ఆయన కట్టం కాని కట్టం చేసి బంగుళాలు ఓ ముసలావ ఎందుకు పెడతాను మెతుతాను.
రద్దు అంటే కానీ కూర్చో.
మరి అటువంటి మాత్రం కొడుకు బతకాలని ఇవాళ నేను ఒక్క బిడ్డను కానీ బిడ్డకి ఏడు కోట్లు ఇస్తానా, నిండా రూపాయి రాజ్యంలో కేవలం పావుల వంతు ఇస్తానని చెప్పి కాళ్ళు మొక్కిన వాడు కాలు కొద్దిది అంటాండు. కొడుకులు ఎవరి కొడుకులు? భగవంతుని బంతులోని కొడుకులు. ఆకులు ఎత్తుకున్నప్పుడే కన్న కొడుకులు గడ్డాల తయ్యమును కొడుకులు అన్నారు వీళ్ళను. మీ అత్తగారి ఇంటికాడికి వెళ్ళి పావుల పైసలు లెమ్మని అడగలేదు వాడు, తేలేడు. కట్నం కొరకు నేను బాధ పెట్టి నా కొడుకు గుణవంతురాలు, వీని భార్య భాగ్యవా నా కొడుకు నాకు ఉంటుందని నేను సాదుకున్న వల్ల ఒక్కగాను ఒక్క బిడ్డ నా బిడ్డ మాత్రమే ఎదురు చూడకుండా ఏడు కోట్లు అంటే ఇత్తనాంటి వీడు ఎల్తిపాడి నన్ను పిడి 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 దెబ్బలు కొడుతాండు వేడు. కొడుకు బతక ఈ లంజ కొడుకును ఒక్కనాడు కూలి దూరలు ఒక్కనాడు నాలుగు దూరలు వీనికి పారబట్టి సెక్కుడు తెలియదు వీనికి. తింటాండు పంటాండు నువ్వు కొని బుక్కిన పందోల ఉన్న లంజ కొడుకు. కొడుకులు ఎవరి కొడుకులు ఉన్నారే రామ రామ రామ. కొడుకుల మీద మన్ను వయ్యరా రామ రామ. కొడుకులు అన్నోని కొంపగారిపోన్రా అయ్యో. కొడుకు నేడు వస్తురా రామ రామ రామ. ఇంత దొంగ చూస్తావరా లంచ కొడుక, ఎప్పుడు నన్ను దెబ్బ కొట్టావో నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదురా.
ఏందిరా
ఇక ఎల్లు ఎల్లు కలవరా రామ రామ రామ.
నా ఇంట్లో ఉండద్దు గలవలో కొడతా అంటే మీరు ఒక్క తప్పు చేస్తున్నారు. అరే కొడుకు ఆయన చెల్లి చేయాలి, ఆ పని ఈ పని చేయాలి, వెళ్ళగొట్టగారు ఒక్కరంటే లేరు.
మళ్ళీ తయారు చేస్తావు నువ్వు.
పోడేనా? ఆగో కొండ పలకలు మొత్తం ఒకటే కదా, కోడే కోడే అంటారు.
నువ్వు నా నా ఇంట్లో ఉండద్దురా నువ్వు.
పోన్రా పోన్. అబ్బో అబ్బా నేను పోను, నిన్నే ఉంటా ఈయననే.
ఈ ఏడుంటావురా నువ్వు? కట్టావు ఇల్లు, నేను కట్టుకున్నా, కష్టపడి కట్టుకున్నా.
నువ్వు కట్టినావా? అడుగు. నేను నేను కట్టిన ఇల్లు నేను పార పట్టి ఒడ్లు ఎక్క ఒడ్లు
అడుగు. అరే ఇంతమందిలో ముఖం వినుస్తా వాళ్ళ. అరే ఇంత మందిరానికి పోయి నువ్వు ఇల్లు కట్టినవని ఒక్కలు అన్నట్టయితే నేను వెళ్ళిపోతాను ఇంట్లోకి వెళ్ళి అనుమానరా.
అనేనా? చెప్పు రావా తాత.
ఎల్లు ఎల్లు కలవలరా
పోన్రా.
పాత్ర మట్టం నా ఇంట్లో ఉంటావురా. నా బిడ్డ పెళ్లి రత్తన్నాను, నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదురా. ఎల్లు లంచ కొడుక మళ్ళీ మొగ చెప్పు అనుకుని చంపుతా.
ఆ కౌలా ఇంట్లో నన్ను ఉండు బిడ్డ కిరాయి.
ఎవరు?
కౌలా ఇంట్లో
కావాలా? ఇవేనా కావాలా?
కిరాయి కడుగు.
తర్వాత
రేకుల షెడ్ కట్టింది మొన్ననే.
ఎల్లు
లంచ కొడుకు నన్ను ఇంత ఎల్లగొట్టే రవి
కౌలా రేకుల షెడ్ కట్టింది.
ఓ
నాయన నేను ఎల్లగొట్టిండు.
అవును
ఇప్పుడు ఎటు పోవాలా?
కౌలా ఇంట్లో కిరాయి
అథారిటీ ఆ
నేనా నా గుడ్డు పెట్టాడు, నేను పోతాను.
ఆ
గుడ్డ గుడ్డ వలుగుతాను.
వాడు చచ్చేదాకా మర్చిపోయేటట్లేడు కదా, చచ్చేదాకా కూడా.
ఓ నేను వానిటి పోతాను. సరే ఇప్పుడు నేను పోతా. మన పిల్ల వేటి పోయింది కదా,
అదేమని ఏందో
ఇద్దరు మనుషులుగా మళ్ళీ వస్తుంది నోచుకుంటారా?
మంచి మధ్యలో మన అయిపోతాడు నిన్నెవడు కాయుడు.
పిచ్చి కుక్కవు.
కానీ అదేటి పోయిందో కదా.
ఈ కుక్క ముఖ కూడా ఏం చేస్తాను
బా ఓ మా భాగ్య వచ్చింది అటు,
గిన్నె ఉన్నది.
వచ్చింది అటు
ఆవాడ కూర్చున్నది.
కాదు.
భాగ్య
ఏదో నేను ఇంట్లో ఏముంటే నీకు ఏ రోగం పిచ్చిలేసిన వీనికి ఇంట్లో ఉమ్మన్నాడు.
ఆయన కాగితాలు వెళ్తాడు.
ఇంట్లో ఇంట్లో వచ్చి కూర్చున్నా. ఈ పాడక పోయి ముసలంతా నేను పెట్టుకున్నా. ఏంది
మొన్న హుజురాబాద్ గిరాసలు పెడతాడు వాడు.
పిచ్చిలేసిందా?
కొడతాడు బిడ్డ వాడు.
అదే ఇస్తారా భాగ్య? భాగ్య అతను నా భాగ్య భాగ్య ఇంట్లో బంధవు
ఇందాక చూస్తున్నాడు.
అయ్యో
అర్రల బంధవు లే అర్రల బంధవు.
ఏందయ్యా
ఎస్ఐ
ఏ దొంగ పరికి తల పెట్టాడు పెట్టాడు.
తలపెట్టుకోండి.
ఏంది మీ అయ్య దగ్గర పోతే ఏం పండుగ చేస్తాడు, ఏం కథ, ఏం లక్షణం, ఇది ఏంది లొల్లిపాడు
చెప్తాగు.
చక్కగా
నువ్వు తలుగు పెట్టినా చక్కగా నిలబడండి నిలబడనా? చెప్పు.
మరి నాయన ఇంత అతి ఘనంగా నువ్వు టెంట్లు వేసి నువ్వు ఏ పని చేస్తానా బాబా నీ అన్న కొడుక చెల్లె పెళ్ళి చేస్తానా అన్నాడు.
మీ చెల్లె పెళ్ళా? నీ బా దేవుడికి ఇస్తానట.
యా ఇస్తారా? ఏ
అయ్యో చెప్పరాదు.
మరి ఏ ఊరికి ఇస్తారు బాబా అంటే ఇందిరా మహేంద్ర నగరం, ఆ పిల్లని పేరు ఇంద్రశీల మహారాజట, మా చెల్లె పేరు ఇందిరావా, పేరు మంచిగా ఉంది అన్న. వరకట్నం ఎంత ఇస్తాను అని అన్న. కొడుక ఏడు కోట్ల రూపాయలు ఏడు వందల బంగారం రూపాయలు ఇత్తడి సరుకు సామాను పెట్టి అతి ఘనంగా పెళ్లి చేస్తా అన్నాడు.
మేయ్యా ముసలోడు పిసినారుడు అవ్వా.
బాబు మరి గంత వరకట్నం ఎందుకే అత్తే నేను గంతే నా ఇంట్లో ఉంటాడు.
నిన్న ముసలోడు ఓ రూమ్ నిండు ఉన్నాయి రూపాయలు పాడువాడా. ఓ రూమ్ నిండా మొత్తం అవే పైసలే ఉన్నాయి. ఇగో ఏడు ఏడిసినట్టున్నది, ఏడుకు నువ్వు మూడు కలిపి.
కొడతామని అమ్మ ఏడు పోతానే రా దేవుడని అంటే ఏడుకి ఇంకా మూడు అంటే పది కోట్లు అంటే నువ్వు మా అమ్మవారికి.
ఆడపిల్ల పెళ్లి అంటే ఎదురు చూడకుండా ఇవ్వాలి. నేను తెలియదు అన్నాడు.
ఏం తెచ్చినావా నువ్వు?
అబ్బో నీ ఒట్టిగా నచ్చిందా?
నువ్వు ఏం తెచ్చినావు మన పెళ్ళి?
వరకట్టం తెలియదా నేను?
ఏ పాట తెచ్చినావు?
ఆనాడు డేకోల మంచం లబ్బర్లు కూడా తెలియదు.
టేకుల మంచం ఎక్కడ నవ్వుతారుగా. ఇప్పుడు స్లాబ్లు అవుతాయి. అప్పుడు మా పెళ్ళి అప్పుడు ఇక మా ఇంటి పక్క పంటి తెలుగులో ఇల్లు కట్టుకుంటారు, గుణపెంకలు ఇల్లు. ఇక దొడ్డికని పోతుంది. ఇప్పుడు లాటూలా లోటు ఆడుకొని దొడ్డికని పోతుంది. రోజుకో చెక్క తెస్తుంది, పట్టె కొడుతుంది. ఇక గదంటే కోవాలని పంటాను.
కాదు, డేకోల మంచానికి బంగారం పెడతారా? అవి చెక్కలే కదా.
చెక్కలే.
నేను ఆనాడు లోట తెలియదా?
ఏ లబ్బర్ లోట?
అవో తెల్లారం లేచి గోల చుట్టూ తిరుగుతావు కదా దాని కొరకు.
ఏయ్! పాప పగంది తోక చుట్టేంది
ఆగు ఆగు ఆగు. అయితే పెళ్లి రద్దు చేయమన్నావా?
రద్దు అన్నా.
ఆడవిల్ల పెళ్లి అంటే అరవై ఆరు సార్లు అంటే నువ్వు ఎక్కడ నమ్ము పో. నేను ఎల్లగొట్టిన మీ అయ్యా, నువ్వు ఎక్కడ నవ్వు. ఆడవిల్ల పెళ్లి అంటే మా అత్త ముసలిదవ్వ, అరవై ఏళ్ళ పెద్ద మనిషి, అరవై ఆరు సరగాలు ఉంటాయి. ఎల్లిపాయలు పొడి చేయాలి, బియ్యం చేయాలి, ఎన్నో పనులు ఉన్నాయి. అవ్వ వచ్చే పనులు ఉంటాయి. నేను పెళ్ళి అయినాక నీతో రాను. నేను ఆడబిడ్డ పెళ్ళి అయినాక దబ్బన ఆ ఒక వాళ్ళు చెప్పిన ముచ్చట అత్త అత్త లేకపోతే లేదు.
గంతే.
అంతేనా?
ఎవరన్నా మీ చెల్లె
బాపురి మా సంసారం బాపురి మా సంసారం మాత్రం మీ కళ్ళు చల్ల పడతాయి.
కాదు, పెళ్ళి అయినాక నెల రెండు నెలలు అయినాక నువ్వు అక్కడెక్కడ కిరాయికి ఎవరి ఇంటికాడ కావమైపోయాడు కమలమ్మ ఇంటికాడ కిరాయికి ఉన్నాయని ఎవరన్నా గీల్లో గ్యామో గామో అంటే దబ్బన రాబుదే వత్త లేకపోతే రా.
అటు పోతాడు ఉండు ఏం చేస్తావు?
అయితే మా చెల్లె పెళ్ళి అయినాక మా చెల్లె అయినాక నీకు రాబుద్ది అయితే అత్తో లేకపోతే లేదు, అంతేనా?
అంతే అంతే.
ఏ
ఏం కాదు.
ఆడపిల్ల పెళ్ళి ఎన్ని పనులు ఉండే చెప్పులు. వాళ్ళు ముసలోళ్ళు పాపం, ఒక్క కొడుకు ఒక్క కోడలు. ఈ పాడుకో కుక్క ముఖం పాడుకో రాకుండా నువ్వు
ఏ నేను చెప్పినట్టు నేను భర్త తాగోతాడైనా తాగు తాగుతున్నా అంటే సంసారం చేయాలి.
తాగుతానైనా మంచిగా చెప్పింటాడవా? వాడు తాగిన దిగినాక మంచిగా చెప్పినాక వింటాడు.
తిరుగు ఏ తిరిగిపోతాడైనా కానీ తిరిగిపోతున్నా అంటే సంసారం చేయాలి. భర్త ఎక్కంటే భార్య ఎక్కండాలి. భర్తలో సగ భాగ్యం కాబట్టి భార్య కష్టమైతే భర్త అన్నారు, భర్త కష్టమైతే భార్య అన్నారు. కనుగుడ్డు కాపుతుంది కళ్ళే బాదుకుంటాడు, భార్య కష్టమైతే భర్త ఆదుకుంటాడు. రావా?
మాకేం కట్టం లేదు, మా మామ లేడా, మా అత్త లేదా, బొచ్చడు సంసారం ఉన్నది.
ఏ
నువ్వు ఉంటే నువ్వు చస్తే నా మొగలు ఎంతమంది రావా?
అంటే ఇళ్ళలో కొట్టంగా దొంతు తాగేటట్టు నన్ను ఇళ్ళలో కొడితే నేను ఎటైనా పోవాలి, నువ్వు ఆడబిడ్డ పెళ్లి చేస్తా ఉండి నాతో రావా?
నువ్వు చస్తే ఏం కాదు. రాను రాను రాను.
రావా? రావా? రాకపో మాయగా సంసారం చేయాలంటే
ఓ ఓ కుక్క మొక్క లంచ కొడుక, ఓ ఓ కోతి మొక్క పడు.
పో, మాయగా ఉండిపోయా పో.
ఎక్కడ ఉంచుతావు ఉంచుకో, ఇక ఎక్కడ ఉంటావో ఉంచుతావు. కమలా నీ ఇంట్లో అయితే ఉండదు. నీ ఇంట్లో ఉంచుకున్నావు అనుకో, ఏడాది ఉంటే నీళ్ళు పట్ట చేసుకుంటావు. నీ ఇష్టం మరి, నీకా చెప్తాను మరి.
అయ్యా రామ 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 అయ్యో జయ రామ.
ఆగో చూసిలా చూసిలా, నేను నేను భార్య నాకు కూడా చెప్పులు.
నువ్వు ఉరుకుతావు, నువ్వు పోయినా అవారిత పడతావు.
నేను ఎందుకు నోట్లే పురుగులు పడతావా?
ఏ కొడతా మరి. అయ్యా రమ్మన్నాడేమో మళ్ళా నీ రాజు.
రమ్మన్నాడేవా బల్లాని రాజా.
ఏ పని బాగా ఉంది అమ్మదా
ఆ మేడం ఏం ముందుకుపోతాను
కమలమ్మా ఇట్లా అడ్డవరా.
సత్యాన్ని దీన్ని అవ్వం చేసుకుంటా.
మా వచ్చి నోట్లు ఉత్సవవుతుంది, నీ నోట్లే. మా వచ్చి నీ నోట్లు ఉత్సవవుతుందావా?
అది మంచిగున్నదా?
ఓ అన్నా ఒక ఎలికిరైతావానే?
ఈ మాట్లాడుంటే నాకు మాట పడలేదు.
ఇస్తారు నీకు
ఓ కుర్తులో అన్న
లచ్చన్న
కాలం ఇస్తారు పో.
నల్లంగి దొరుకుతున్నాడు.
లచ్చన్న లచ్చన్న.
ఓ లచ్చన్న ఒక ఎలికిరైతా
గిదే ఇల్లాడ గిల్లే ఓ గిదే ఇల్లాడ.
నెలకు ఇరవై వేలు ఇస్తా,
నేను సంపాదించారు కట్టం చేస్తాడావా?
ఇస్తావానే?
ఓయ్యా
ఇల్లు కిరాయితావా?
ఇస్తాడపా.
నువ్వు ఇల్లు కిరాయి ఎందుకు ఇస్తావు? నాకు ఎత్తలే, నన్ను చూసి కాదు నా పిల్లల్ని చూసి ఇస్తా అంటాను. అబ్బో లచ్చన్నంటే తక్కువడు కాదుగా. ఏ వాడ వేనా ఏ గల్లీ వేనా ఏమిరే పాపత్ర పాపత్ర మా వాడకు వచ్చిన నీ లెక్క మా పొరాలు నేర్చుకుంటే మా గది గింతే వస్తుంది. ఎల్లు ఎల్లు అని ఎల్లగొట్టవచ్చానా? ఓ పెద్ద మనిషి ఒక ఇల్లు కిరాయి కావాలి.
గంగినాయన బంగ్లా నువ్వు బిడ్డ.
నువ్వే ఏమిరా పాపత్ర అటే అటే అని దూరం కొట్టవచ్చానా? ఆ వాడ ఈ వాడ తిరిగిండు మా కన్న తల్లి పన్నెండు కట్టిండు పాయరాల మేడాని భార్య తీసుకోడు మాలువాడికి రానవచ్చనా? భాగ్యవతి నా కన్న తల్లి పన్నెండు కట్టిండు పాయరాల మేడ.
అటు పోయి ఇటు పోయి ముసలి దిక్కైందావా?
వాడు వచ్చి వెళ్ళగొట్టేదాకా మనం చూద్దాం. అది వరకు ఇంట్లో ఉండాలి. వెళ్దామా?
ఏయ్! ఇట్రా
అదే కుక్క కరిచినట్టు ఒక్కసారి నన్ను మెల్లగా వెలువడవ్వా, ఒక్కసారి నా మనిషి
కుసుకు బంధు బొమ్మనే పోతాను ఒక్క మాట.
ఏంది
జుట్టు మరే చంపక అట్లా భయపడతాను.
ఎవరు నువ్వు గట్ట కొట్టినావా?
ఆగో మా ఆయన కాడు ఉన్న గట్టె కొడితే అప్పుడు కూర్చున్నాడు.
ఏడి
నిన్ను సుత కట్టే దచ్చాలి
అక్కడ కూర్చున్నాడట.
అంతే అంటావా? అబద్ధం అయితే ఎల్లకాలం నీ ఇంటికి అంటానా, నీతోనే ఉంటానా? నీ లేని సమయానా మా తల్లి అత్తది బిడ్డ, మరి కోడలంటే కన్నా బిడ్డ అనుకుంటారు. నా బిడ్డ పిల్ల అయితే నా పని ఈ పని చేయాలి రా అంటే పోతుంది.
ఒకడే మా అత్త పిలిచిన మా మామ మా
ఏం గురుగుతావు? ఒళ్ళు అక్కలు కావాలమ్మా.
మొగడు ఉండాలని అనుకుంటున్నా. ఇంత పత్తి మంది చెవులో పోతున్నా లంజ కొడుకు వాడు చచ్చినా అయిపో.
మంచిగా
ఇంకా చెవులో పోతే నాకు ఏ రంగు పోవా, ఒక్కనాడు సుఖం లేదా.
అంతేనా?
మా అవ్వగారు మా మా అత్తమామ చూస్తుండే ఇలా ముఖం చూస్తే ఒక్కనాడు సంబరం లేదు.
అంతే అంటావా? మొన్న మావులు లేంది లంజముడ నువ్వు ఏడి సత్తనే సత్తనే ఇక నా సాగట్ల వస్తే రైలు కింద వాడు సత్తనే అంటే, ఓయ్యా నువ్వు రైలు కింద వాడు సత్తువు కానీ టికెట్ కొనుక్కొని జేబులో పెట్టుకొని సావు అంటావు.
ఎందుకంటే ఇన్సూరెన్స్ వస్తుంది నాకు. ఇన్సూరెన్స్
గసోటి రాను అన్నట్టు గసోటి రాను.
రెండు పైసలు వస్తాయి. అదేంటిదా
ఏయ్ మా అవ్వ కాకుండా మా అయ్యొచ్చి కోడలంటే బిడ్డ అనుకోవాలి.
ఇక్కడ ఉంటే పైసలు వస్తాయి, ఇక్కడ ఉంటే పైసలు వస్తాయి.
అవును
నా కొడుకు దూరం అయినా నువ్వు దూరం అవుతావు బిడ్డరా, నా బిడ్డ పిల్ల అయితే ఆ పని ఈ పని చేయాలని రమ్మంటే పోతీవి. ఒకవేళ మా చెల్లి వస్తుంది, వదిన నీకంటే ఎక్కువ నాకెవరు ఉన్నారు? నీ పెళ్ళి నా పెళ్ళి అయినా కంటే ఒక తల్లి పిల్లలకి మన కూడి బతుకున్న నా పెళ్ళి అవుతుంది రా అంటే పోతీవి. ఇది ఏంటిది?
కత్తి కొడతావు
ఏం చేస్తా ఎక్కడా
బొత్తలా ఎక్కడ కొడతావు?
అట్లా భయం చెప్పిండు. బల్లాని మారాదు నువ్వు ఇలా ఎలా ఉన్నాడు కదా మాయమ్మ.
అట్లా కనుక నేను భార్యకు భయం చెప్తే చదువుకున్నంతరాలుగా బిడ్డ చూడు భాగ్యవా పన్నెండు గదులు ఎంత చూస్తే అత్త మామ కోడలు చూస్తాను కోడలు ఇంకా బిడ్డ చూడు భాగ్యవ అత్త మామను చూసి మా మనేపాల రాజా ఓ అత్త సుందరవ్వ ఎలాంటి ఒక కర్ముని గనక కొడుకును కన్నారు, ఇలాంటి కొడుకు ఏ తల్లి గర్భాన గనక జన్మించరాదవా. ఇద్దరు పెద్ద మనుషుల ఆడపిల్ల పెళ్లి అరవై ఆరు సారిగాలు ఉంటాయి. ఒరి కొడుకా బల్లాని మాకు ఇవాళ ఇంకో కొడుకు ఉంటే మా చెల్లె పెళ్ళిన చూడు, ఆ పని ఈ పని చదివేందుకు ఇంకో కొడుకు లేకపానం పరసాలు ఓటావటనా అయ్యయ్యో రామా
కానాడు రాజు నేపాల్ రాజు అనుకున్నాడు కొడుక బల్లానే ఒక కొడుకును అన్న ఒక్క బిడ్డను కన్నా పది మంది కొడుకులు పది మంది బిడ్డలు కానీ లేదురా. ఇవాళ చెల్లె పెళ్ళి అంటే నీ భార్యను తీసుకొని ఆ ఊళ్ళో మొత్తం వాళ్ళ పండు తిరుగుతుంటే లోకం ఏమంటారా, నరం లేని నాలుక నానా రకాల మాట్లాడతారు. నేపాల మార ఒక కొడుకును అన్నాడు ఒక్క బిడ్డనే అంటే ఇవాళ కొడుకుని ఎల్లగొట్టి నన్న పేరు నాకు తెత్తివిరా నాయ్యా. ఓరి కొడుకా, నువ్వు దగ్గరుండి నీ చెల్లె పెళ్లి చేసి కాళ్ళు మొక్కి కన్య దానం చేస్తావని నేనెంతో ఆశపడ్డరా కొడుక. కొడుక అయ్యయ్యా నా కొడక కొడక బల్లాని రాజా అయ్యయ్య
అయ్యయ్యో నా కొడక,
అయ్యయ్యో నా కొడుకా, కొడుకా బల్లాని రాజా, అయ్యయ్యో నా కొడుకా.
ఏడు కోట్ల రూపాయలు ఇస్తానంటే నా మీద నువ్వు పగ తెలిసినవా? నీ భార్య తీసుకొని పనిమడి గడిపాయి అలా మేడల్లో ఉన్నవా? రేపులే ఎల్లుండి పొద్దుగా నా బిడ్డ పెళ్లి, బిడ్డ పెళ్లి కాడికి ఎంతమంది చుట్టాలు బలగం వస్తారు. అయ్యా నేపాల రాజా, నీకొక్క బిడ్డ పెళ్లి ఎత్తాను, నీకు కొడుకాట, నీ కొడుకు బల్లాని రాజు ఏడు పెళ్లి కాడ కన్నా పెడతారు. ఏడంటే నేను వచ్చిన చుట్టాలతో ఏమని చెప్పుకోవాలరా. నా కొడుక బల్లాని రాజు
రామ వే రాఘవ రామ, రామ వే రాఘవ రామ,
పనవాడి గదిలో కొడక
రామ వే రాఘవ రామ,
ఒంటారి కుక్క రీతు కొడుకు,
రామ వే రాఘవ రామ.
నీ భార్య నెంబడి పెట్టుకొని నువ్వు పనవాడి గది పైరాల మేడలో ఉన్నవా నాయనో. కళ్ళ కట్టిన దుఃఖాన్ని కడుపుగా అద్దుకున్నాడు నేపాల రాజు. అరే రే నా కొడుకు కోపగున్నాడు, కానీ నా కోడలు భాగ్యవ గుణవంతురాలు, నా బిడ్డ ఎక్కువ రాలే, నా బిడ్డ మాత్రం అని నేను ఇంద్ర ఎక్కువ రాలే, నా కోడలు భాగ్యవ తక్కువ రాలే, నా కోడలు అంత గుణవంతురాలు. ఏనాడు ఒక్క మాట నన్నా లేదు, ఆమె నిన్ను మాట అనలేదు. ఏ మొగోనికైనా సీచగురు మోచగురు పెళ్ళం పెద్ద గురువు అంటారు. నా కోడలు భాగ్యవ నాదా బల్లాని రాజా, అట్లా కాదు గిట్ల గిట్ల కాదు గట్ల, నువ్వు ఒక్కగాను ఒక అన్నం నీ చెల్లెకు పది మంది అన్నదమ్ములు ఉన్నప్పటికీ ముందు వాడి పెళ్లి చేస్తాడు, నీ చెల్లె ఏడుతుందా అని నా కోడలు గుణవంతురాలు, నా కొడుకు ఆ మాట ఆ మాట చెప్పి ఎదగరిచ్చి బుదగరిచ్చి పెళ్లి వారికన్నా తీసుకురాకపోతుందా, పెళ్లికి సిద్ధం చేస్తాను అన్నాడే రాము. తుమ్మలు కొట్టి నీళ్ళేసి పరసలు కొట్టి పందిలేసి చిన్న చిన్న ముత్యాలు శివదూరణాలు దొడ్డు దొడ్డు ముత్యాలు దోరణాల పరదలు ఎండితో ఎలుగు బంగారు పందిరి ఇంటి ముంగడ సున్నం వేసి ఇంటానికి ఎర్రలకు దించిండు. ఆకాశమంతా అరిగేసిన పూజ అంతా పందిరేసినాడు.
శుక్రవారం చక్కని గడి, శనివారం సారి బయలు లచ్చం, ఆదివారం గోవు గంధర్వ లగ్గం అన్నారు. గోవు గంధర్వ లగ్గం అంటే గోవులు బయటికి వెళ్ళే ముందుకు లగ్గం నాగవెళ్ళి కావాలన్నారమ్మ. శనివారం పొద్దుగాల మాత్రమే నేను వాళ్ళ పిలిపించండు, కుచ్చు దాపిన పచ్చని పల్లాకి తెప్పించు. పోయి ఇక్కడ కాదు అక్కడ కాదు ఇంద్ర మహేంద్ర వెళ్ళిపోయి మా అల్లుడు ఇంద్రశీల తీసుకురమ్మంటే పది మంది బెత్తలు కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి పట్టుకొని వాళ్ళన్న వద్ద ఉన్నారు. పది మంది పెద్దవాళ్ళు పల్లాకి పట్టుకొని
అయ్యయ్యోరా.
గుల్లవైనా పల్లవైనా.